మన వాళ్ళందరికీ హలో అండి. ముందుగా నా ఇంట్రాక్షన్ అయితే ఇవ్వాలి కదా, పాత వాళ్ళని సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్కి చాలా అంటే చాలా వీడియో చేయడం మోటివేషన్ అయితే కలుగుతుంది. మార్నింగ్ morning vlog అనమాట ఇది. నాకు నాలుగు నాలుగున్నరకు మెలకు వస్తుంది. ఆ టైంలో లేచి వచ్చేసి చేసేసుకో అనిపించింది.
అది
అయినా కూడా వీడియో తీయడం కూడా అసలు ఇబ్బంది ఉంటుంది. వీడియో తీయడం కూడా కానరాదు. దాని తగ్గట్టు స్ట్రీట్ లైట్స్ రెండు రోజుల నుంచి అసలు ఉండటం లేదు. అట్లా చీకటిగా అయిపోతుంది. మా దుకాణంలో లైట్ కూడా ఖరాబ్ అయిపోయింది. అది ఆ లైటు లేదు, స్ట్రీట్ లైట్స్ లేవు, రెండూ లేవు అనమాట. ఇక్కడ బయటకు రావాలంటే చిమ్మ చీకటిగా ఉంటుంది. వీడియో తీయాలన్నా కూడా అస్సలు కానరాదు అనమాట. ఇంక నా అప్పటి నుంచి మేలుకొనే ఉంటా, నేను మేలుకొనే ఉంటా, సెల్ పట్టుకొని ఏదో ఒకటి చూసుకుంటా చేసుకుంటా ఉంటాను అనమాట నేను. అదే ఇంకేముంది, మన మన ప్రొఫెషనల్ ఏముంది, యూట్యూబే కదా, అది చూసుకుంటా ఉంటాను అనమాట. దాని తగ్గట్టు ఈ మంత్ ఒకటి నాకు నెలలో రెండు సార్లు వచ్చేస్తుంది. అది కూడా పది పదిహేను రోజులు అవుతుంది. ఇక దానికి అసలు నాకు నిద్రే పట్టదు. నైట్ అంతా ఒకటే అసలు లెగవాల్సి వస్తుంది అనమాట. నిద్రే పట్టదు నాకు. ఇక అందుకని మేలుకొనే ఉంటాను. ఇక సరేలే కొద్ది కొద్దిగా తెల్లారినప్పుడు లెగుద్దామంటే అప్పుడు నిద్ర వస్తుంది. అప్పుడు ఆ టైంలో నిద్ర వస్తుంది అనమాట. ఐదు ఐదున్నర ఆ టైంలో నిద్ర వస్తుంది. ఇంక సప్పర్ మళ్ళీ ఆరున్నరకు మెలకువ వస్తుంది. చూడండి ఆరున్నరకి ఎండ ఎట్లా ఉందో. ఇది ఆరున్నర టైం అనమాట. ఆరున్నరకి ఎండ ఎట్లా ఉందో మీకు ఎప్పుడు చెప్తుంటా కదా, మాకు బయట కసువే ఉండదు, ఉత్తి నీళ్ళు కొట్టేదే పని అని. ఈ ఎండాకాలం వస్తే మటుకు కంపల్సరీగా చిమ్ముకోవాల్సిందే. ఎందుకంటే ఇక్కడ గాలి ఫుల్ గాలి, ఉదయం పూట గాలి కొడుతుంది. నైట్ బయట కూర్చొని కాసేపు చల్లగా ఉందా చల్లదనానికి కూర్చుందామంటే దోమలు బయటేమో, నైట్ ఏమో. ఇక నా పగలు చూస్తున్నాం గాలి ఫుల్ గాలి కొట్టేస్తుంది. ఇంకా నా చెత్త చెదారం మొత్తం ఇక నా స్టార్ట్ అవుతుంది. ఇకనైతే చిమ్ముకోవాల్సి వస్తుంది. లేకుంటే ఒక్క నీళ్ళు కొట్టుకుంటే మాకు సరిపోద్ది, నేను చిమ్ముకోవాల్సిన అవసరమే ఉండదు. ఇక ఎండాకాలం వస్తే మటుకు నాకు కంపల్సరీగా నేను చిమ్మాల్సిందే, చిమ్మైతే నీళ్ళు కొట్టుకోవాల్సిందే. మీరు ఆంధ్రాలో ఉండేది ఎక్కడ, మీరు తెలంగాణ తెలంగాణ ఉండేది ఎక్కడ, ఆంధ్రాలో ఉండింది ఎక్కడ అని అయితే అడిగారు కదా. నేను అవన్నీ క్లూ ఇచ్చాను కదా షార్ట్ వీడియోలో. పర్వాలేదు, చాలామంది గెస్ చేశారు ఆంధ్రాలో ఎక్కడ ఉండింది, తెలంగాణలో ఎక్కడ ఉంటుంది. ఇంకా కూడా కొంతమంది అంటే అన్నీ ఒకటే, అన్నీ కరెక్ట్ చెప్పలేకపోతున్నారు, కానీ ఒక్కొక్క ఊరైతే కరెక్ట్ చెప్తున్నారు అనమాట. నేను మూడు ఊర్లు అయితే చెప్పాను. నేను పుట్టి పెరిగి నేను ఇప్పుడు ఉంటుంది అంతా మూడు ఊర్లు చెప్తే ఒక్కో ఒక్కొక్కరైతే ఒకటి ఒకటి రెండు అంతే, మూడు అయితే ఎవరు చెప్పలేకపోతున్నారు. పర్వాలేదు గెస్ చేశారు, చేయలేరేమో అనుకున్నా నేనైతే.
అంత
అంత దుమ్ము అనమాట. నేను బోర్ వేయిందే పైపుతో నీళ్ళు కొట్టందే కుదరదు నాకు, బకెట్తో తెచ్చి కొట్టుకుంటే నాకు కుదరదు. మాకు అంత దుమ్ము, సిమెంట్ పని కదా మాది, ఇక్కడ అంతా దుమ్ము అనమాట. డస్ట్ అన్నీ ఉంటాయి కదా మాకు. దానివల్ల నేను పైపు ఖచ్చితంగా వేస్తా. పైపు వేసి నీళ్ళు కొట్టుకుంటాను కంపల్సరీగా. లేకుంటే మటుకు ఆ దుమ్ము అంతా వచ్చి ఇంట్లోనే ఉంటుంది. వంటగదిలో, ఇంట్లో అంటే మామూలుగా సరే ఉంది, కానీ వంటగదిలో అన్నం కూరల దబర్లు అంతా కసకస కస అంటుంటుంది అనమాట. అందుకని నేను పొద్దున బాగా నీళ్ళు కొట్టుకుంటాను అనమాట. పైపు వేసి కంపల్సరీగా కొట్టాల్సిందే నీళ్ళు మటుకు. అప్పుడైతే నాకు దుమ్ము లేకుండా ఉంటుంది అన్నమాట కాసేపు. మళ్ళీ సాయంత్రం ఒక్కసారి కొడితే కొడతాం, లేకుంటే లేదు. మార్నింగ్ మటుకు బాగా కొట్టేస్తాను. ఇకనైతే బయట పని అయితే అయిపోయింది కదా, చిమ్మేసుకున్నాను, నీళ్ళు జల్లేసుకున్నాను, ముగ్గేసుకున్నాను. ఇక బయట పని అయితే అయిపోయింది. ఇక నా ఇంట్లో పని మా పని అన్నమాట ఇది. ఇక నా ఇంట్లో పనికైతే వచ్చేసిన. నిన్న ఏం చేశానంటే గారెలకి నానబోసిన అనమాట, మినపప్పు గారెలు. మీరేమంటారు, వడలు అంటారు, గారెలు అంటారు, ఏదో ఒకటి అంటుంటారు. లేబా ఊరికో ప్రాంతానికి ఒక పేరున్నాయి. మినపప్పు గారెలు, మినపప్పు వడలు. మేమైతే గారెలు అని అంటాము. వడలు అంటే పచ్చనిపప్పు వాటిని వడలు అంటాము, వీటిని మటు గారెలు అంటాం అనమాట. అయితే ఎండాకాలం కదా, అందుకని చలికాలం అనుకోండి మామూలు నీళ్ళతోటి మెదిపేసేసుకుంటాను. ఇది ఎండాకాలం కదా, అందుకని ఫ్రిడ్జ్లో నీళ్ళు తీసి ఒక్క చుక్క ఒక్క చుక్క పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుని అయితే మిక్సీ పెట్టాను. ఎందుకంటే బాగుంటుంది అనమాట. మనం తినే సోడా వేసే పని లేకుండా మెత్తగా మెదిగిత్తి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇది చలికాలం అయితే మటుకు ఫ్రిడ్జ్లో నీళ్ళు అవసరం లేదు. ఎండాకాలం కాబట్టి ఫ్రిడ్జ్లో నీళ్ళు తీసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని, నీళ్ళు వేసుకోకపోతే మెదగదు అసలుకి, అది తినబుద్ధి కూడా కాదు. గారెలు మెత్తగా ఉంటేనే అప్పుడు మనకి మంచిగా వస్తాయి అన్నమాట. ఎండాకాలం ఒక విధంగా, చలికాలం ఒక విధంగా. ప్రాసెస్ చూసారు ఎట్లా ఉందో. చలికాలం అయితే మామూలు నీళ్ళు పోస్తే సరిపోద్ది, అవే జిల్లుమంటాయి కాబట్టి. ఎండాకాలం కాబట్టి ఫ్రిడ్జ్లో వాటర్ అయితే పోసి మిక్సీ పట్టేసిన మొత్తం. ఇదేంటంటే నా ఇంకో నానిందనుకో, ఇంకా కొంచెం నానిందనుకో భలే ఉంటాయి అబ్బా గారెలు. అందుకనే నేను లగంగానే బయట పని అయిపోగానే వచ్చి నేను చేసేస్తాను అనమాట. మిక్సీ పట్టేస్తా. మిక్సీ పట్టేసి ఇది నానతా ఉంటుంది. ఇక్కడ మనం దాని జోలికి బాబులో తినేటప్పటికి మంచిగా అవుతుంది. మనకు ఉప్పు సరిపోయిందా లేదా అని చాలా షార్ట్ వీడియోలో చెప్పాను, అది ఎట్లా టేస్ట్ చేసుకోవాలని. బాగా కలిపేసుకున్న తర్వాత, పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్లో వేసుకొని చూస్తే పైన తేలిందంటే మనకు ఉప్పు సరిపోయినట్టే. ఇక అయిపోయింది. ఆ పిండి పక్కన పెట్టేసిన, దాన్ని బాగా మెత్తగా మెదిపేసి పక్కన పెట్టేసినా కదా, ఇక మనం దాని జోలికి బాబలేదు, వేసుకున్న ట్యాన్కి మంచిగా వద్దనమాట. ఇక పాలు అయితే వచ్చేసినాయి. హాట్ వాటర్ పెట్టేసుకొని హాట్ వాటర్ అయితే తాగేసిన ముందర ఒక చెమ్ము హాట్ వాటర్ కంపల్సరీగా తాగాల్సింది, అట్లా అలవాటు అయిపోయింది. ఇకనైతే పాలు చాయ్ పెట్టేసి మిగతా పాలు కాబెడతాను అన్నమాట. ఇప్పుడు పిల్లలిద్దరు కూడా తాగటం లేదు అసలుకి, మా సాయి కూడా తాగటం లేదు. ఇది ఎండాకాలం కదా, రెండు రోజులు అట్ట పెట్టుకొని బాదం పాలు చేసుకోవడం అట్లా చేసుకుని తాగుతున్నారు అనమాట పిల్లలు. ఎండాకాలం కదా, ఇకన కూలు కూలుగా బాగుంటాయి. ఇక నేనైతే చాయ్ పెట్టేసుకొని చాయ్ ఇదిగోండి మంచిగా చాయ్ పోసేసుకున్నాను. పొగలు పొగలు వస్తున్నాయి. ఈ ఎండాకాలం మరి ఇంత పొగలు తాగలేము, కానీ అలవాటు అయిపోయింది మనం, మన చేతిలో ఏం లేదు, అలవాటు అయిపోయింది అట్లా. ఇప్పటికి ఇంకా ఎవరు లగవలేదు, మా వాళ్ళు లేచినట్టున్నారు. ఇక బయటకు వచ్చి ఏదో బిందెతో నీళ్ళు ఏదో పెట్టుకుంటా ఉన్నాడు తెచ్చుకొని, ఆయన ఒక్కడే లేచినట్టున్నాడు. ఇక నేనైతే చాయ్ పెట్టి నేనైతే చాయ్ తాగేస్తున్నాను బయట కూర్చొని ప్రశాంతంగా ఫ్యాన్ వేసుకొని. ఫ్యాన్లు అయితే ఉండలేండి, ఎంత రేకులు ఇల్లు అయినా సరే ఫ్యాన్లు అయితే పెట్టుకున్నాం. ఫ్యాన్ వేసుకొని బయట కూర్చొని అయితే చాయ్ తాగేస్తాను. వాళ్ళైతే ఇంకా లగవలేదు, వాళ్ళు లేచినప్పుడు సంగతి.
ఇకనా
అయితే డీప్ ఫ్రిడ్జ్ బాగా అసలు ఐసు గడ్డ అయిపోయిందని ఏం చేశానంటే నైటు నేను డీప్ ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసిన ఫుల్గా. అసలుకి నాకేమో భయం వేస్తుంది దాన్ని చూసి, ఎందుకంటే నేను చాలా దగ్గర చూ చాలా దాంట్లో విన్నాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్ అని కాదు, ఫ్రిడ్జ్ పేలుతుంది అది ఇది అని. మరి దేనివల్ల ఏమో మనకైతే తెలియదు, కానీ నాకు మటుకు ఈ ఐస్ గడ్డ అయినప్పుడల్లా నాకు భయం వేసిద్ది అనమాట. ఫుల్గా ఐస్ గడ్డ అయిపోయింది అసలుకి. అయినా కూడా పిల్లలు ఏమన్నా ఐస్ ఏమన్నా ఐస్ క్రీమ్ పెట్టుకోవడానికి కూడా అది అసలుకి కుదరట్లేదులేండి. ఇంకా అందుకని నేను నైట్ ఆపేసుకున్నాం అనుకోండి, మంచిగా పొద్దున్న లేకే నీట్గా అయిపోద్ది కదా. మా సాయిని పిలిచాయి మా సాయి చూపిస్తే చక్కగా పెచ్చులు పెచ్చులుగా వచ్చేస్తుంది. వాటిని తీసిపోయి ఎండలో ఆరబెడుతున్నాడు వాటిల్ని. నాకేమో నవ్వు వస్తుంది వాడు చేష్టాలకి. ఎండలో ఆరబెట్టుకుంటున్నాడు, నీట్గా అయిపోయింది చూసారా. అసలుకి మొత్తం ఇంత చిన్న గిన్నె పెట్టుకున్నాను కూడా లేకుండా అంత గడ్డ అయిపోయింది. అది చూసినప్పుడల్లా నాకు భయం వేస్తుంది. ఇక నా ఇక్కడ మా సాయి ఆడ పెట్టుకుని అయితే ఆడుకుంటున్నాడు. చిన్న పిల్లకాయలు చేష్టలున్నాయి మా సాయి కాడ. ఇకనైతే అంట్లు సర్దామని మొత్తం అయితే తెచ్చి పెట్టుకుంటున్నాను. ఫ్రిడ్జ్ ఆన్ చేసే డోర్ తీసిందా అనుకుంటున్నారు కదా, ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసే ఉందిలేండి. ఆఫ్ చేసే అదంతా తీస్తున్నాడు మా సాయి. లేకుంటే చేతులు పెట్టి ఏదైనా స్టీల్ పెట్టి తీయాలన్నా కూడా ఏమో కొద్దిగా షాక్ వస్తుందని నాకైతే భలే భయం అనమాట. ఇక నేనైతే నా పాటికి నా అంట్లన్నీ సర్దుకుంటా ఉంటే వాడేమో నీట్గా ఫ్రిడ్జ్లో అంతా క్లీన్ చేశాడు. పిల్లలు పెద్దోళ్ళు అయితే ఏదో ఒక పని సాయం చేస్తారులే, భావన కదా, మీరేమంటారు చెప్పండి. ఖచ్చితంగా పిల్లలు పెద్దోళ్ళు అయితే ఏదో ఒక పని సాయం చేస్తారు. మన చిన్నప్పుడు వాళ్ళతోటి సరపడి పడి పడినా కూడా ఈ రోజు మటుకు అంట్లు అస్సలు బయట వేసుకుని తోమలేను, నాకైతే అస్సలు ఒంట్లో బాగాలేదు. ఇకనైతే షింకులోని తోమేసుకుందామని అయితే షింకులోనే తోమేసేసుకుంటున్నాను ఈరోజు అయితే అంట్లు. నిన్న మొన్న హుషారుండింది కానీ ఇప్పుడైతే కింద గుచ్చలేకున్నాను అసలుకి. బట్టలు కూడా బోల్డ్ వేసేసాడు మా సాయి. అయినా నేను ఈరోజు అయితే ఉతకను, ఇంక రేపే ఉతుకుతాను. నాకు బాగా నడువులు బాగా నొప్పులు వస్తున్నాయి. ఈ ఈ మంత్ పోవడం ఒకటే మన మంత్ పోవడం నాకు దాని తగ్గట్టు నడుములు బాగా నొస్తున్నాయి అసలుకి. ఇక కింద కూర్చొని ఉతికేంత ఓపి అదే తోమేంత ఓపిక లేదు. అంట్లని షింకులను తోమేసుకున్నాను. నాకు ఒంట్లో బాగలేనప్పుడే ఈ షింకు వాడతా, లేకుంటే మటుకు బయట బయట తోమేసుకుంటాను. ఎందుకంటే నీళ్ళు కూడా ఎక్కువ పడతాయండి దీనికి షింకులో. అందుకని నేను బయట నీట్గా టబ్బుకు నీళ్ళు పట్టుకొని తోమేసేసుకుంటాను. నేను కూర్చొని నీళ్ళు ఎక్కువ పట్టవు, బయట తోముకునే పని అయితే నీళ్ళు ఎక్కువ పట్టవని నేను బయట వేసుకుంటాను. నాకు ఒంట్లో బాగాలేనప్పుడు ఎప్పుడైనా ఫుల్ వానలప్పుడే ఈ షింకు వాడితే తప్పితే నేను అసలుకి ఈ షింకు నేను వాడను అసలుకి సరిగ్గా. ఈ షింకులో కూడా వంగి వంగి తోమడం కడగడం కదా, అసలుకి నడుములు మామూలుగా నొప్పులు రావు దాని తగ్గట్టు. ఇకనైతే అంట్ల పని అయితే అయిపోయింది కదా.
అన్నం.
అన్నంలోకి టిఫిన్లోకి రెండింటికి సరిపోడు ఈరోజు పచ్చడి చేద్దామని అయితే పల్లీలు టమాటా పచ్చడి అయితే చేద్దామని పల్లీలు ఫ్రై చేస్తున్నాను. మామూలుగా టిఫిన్లోకి పచ్చడి అనుకోండి, నేను పల్లీలు టమాటాలు అన్నీ ఒకటేసారి వేసేసి ఫ్రై చేసి పచ్చడి నూరేస్తా. కాకపోతే నేను ఇట్లా అన్నంలో కూడా కావాలన్నప్పుడు మటుకు పల్లీలు పక్కన విడిగా ఫ్రై చేస్తాను అనమాట. విడిగా ఫ్రై చేసి పొట్టు తీస్తాను. కొన్ని ఎగస్ట్రానే ఫ్రై చేస్తాను అనమాట. ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కదా, ఇంట్లో ఉంటారు కదా, పిల్లలు కూడా తింటారని కొన్ని ఎగస్ట్రానే ఫ్రై చేసేస్తాను అనమాట. ఆ మంచిగా పల్లీలతో ఫ్రై చేసి చాట్లో అయితే పోసేసుకున్నాను. మనం సపోజ్ ఫర్ సపోజ్ మనం పచ్చిమిర్చి ఫ్రై చేసేటప్పుడు ఒకవేళ మర్చిపోయామన్న మనం గిల్ల గిల్లకపోవడం, అదే తుంచుతాం కదా పగులుతాయని, అట్లా గిల్లకపోవడం కానీ చేసి చేస్తే మటుకు గబక్కన నూనె పోసేసుకున్నామంటే మళ్ళీ ఆ మర్చిపోయి నూనె పోసేసుకుంటే పట్ పట పట మీద పడతాయి. నేను ఈరోజు అదే పని చేసిన అనమాట. వాటిని నేను గిల్లల, అదే కొయ్యలేదనమాట. ముక్కులు ఉంచినా కూడా మనకు పేలవు. నేను మర్చిపోయలేకే ఏం చేశానంటే నూనె పోసేసి పట్ పట్ అప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఏం చేశానంటే మూత పెట్టేసిన. మూత పెట్టేసి రౌండ్ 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 రౌండ్గా తిప్పేసి ఫ్రై చేసేసిన. లోపల పటా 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 సౌండ్ వస్తూ ఉండే. లోపటే కదా నాకే ఇబ్బంది లేదు అని లోపల పటపట పేలుకొని ఇక నా మూత వేసేసి గరగర తిప్పేసేసి పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసిన. ఇంక తర్వాత టమాటాలు, చింతపండు, సాల్ట్ వేసేసి ఫ్రై మీకు చెప్పినా కదా నేను అన్నంలో కూడా అని చెప్పినా కదా, అందుకంటే సపరేట్ సపరేట్గా మామూలుగా మనం ఎట్లా నూరుకుంటాం రోట్లో అట్లా నూరుతాను అనమాట.
అదే
జీలకర్ర, పచ్చిమిర్చి, అంత సాల్టు, పల్లీలు వేసి ఫస్ట్ బాగా మెత్తగా రుబ్బేసేసుకుంటాను. ఇదిగోండి ఒక డబ్బా తీ ఎత్తి పెడితే పిల్లలు ఇద్దరు తింటారు, ఎవరో ఒకరు తింటారులేండి. పిల్లలేంది పెద్దవాళ్ళు మనకు కూడా తినాలనిపిస్తుంది. పల్లీలు ఫ్రై చేసుకుంటే కదా మంచిగా పొట్టు తీసి పక్కన పెట్టేసి. నేను కాదులేండి, మా సాయి పొట్టు తీసాడు, నేను ఇవన్నీ చేసుకుంటున్నా లేక వాడే చెరుగేసేసాడు, పొట్టు తీసి చెరుగేసాడు. ఇక నేనైతే జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేసినాను. ఇక ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిందిలేండి. ఇక్కడ పచ్చడి అయితే నూరు పక్కన పెట్టేసిన, అదైతే ఏం చూపించలేదు. ఎందుకంటే మీకు ఫస్ట్ పచ్చిమిర్చి పల్లీలు వేసి రుబ్బాను కదా, మెత్తగా రుబ్బిన తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా టమాటాలు వేసి రుబ్బుకోవడమని దాన్ని అయితే ఏం వీడియో తీయలేదు రండి, లెంత్ అయిపోతుందని. ఇక నేనైతే గారెలకైతే పక్కన పెట్టేసుకున్నాను, నూనె గారెలకైతే పెట్టేసుకున్నాను. గారెలు వేసి భలే లేట్ అవుతుంది కదా గారెలు వేసేది, అందుకని నేను వాళ్ళు లేకముందే పెట్టేసుకున్నాను. ఇది కాలేలకి లేట్ అవుతుంది. అప్పుడు తొమ్మిది అయింది రండి టైం, తొమ్మిది అయింది. అన్ని పనులన్నీ చేసుకొని కొద్దిగా పిండి కూడా నాందని ముందే రుబ్బు పెట్టేసుకున్నాను కదా, అప్పుడు తొమ్మిది అయిందిలేండి. ఇక నా గారెలు అయితే చేస్తున్నాను. నేనైతే ఇట్లా ఒక చెంబు మీద కవర్ పెట్టేసి చేస్తా, చేయి మీద ఏం చేయను. ఎప్పుడన్నా ఒక్కసారి అయితే చేయి మీద చేస్తాను, ఎప్పుడన్నా ఒక్కసారి అంతే. నేను వేస్తా ఉంటే ఇంక ఒక్కొక్కరు ఒక్కొక్కరు లెగుస్తూ ఉన్నారనమాట. ఇక నా నేనైతే గారెలు వేసేసి నేనైతే పోయి స్నానం చేసేసిన అనమాట. ఎందుకంటే పచ్చడి నూరేది కూడా చూపించాను. ఇదిగోండి మీకు పచ్చడి అయితే నేను నూరిని చూపించలేదు కానీ గిన్నెలు అయితే వేసి చూపించాను. దాన్ని అయితే ఏం తాలింపు వేయలే. నాకైతే ఈ ఎండకి వంటగదిలో నా వల్ల అయితే అస్సలు అవతలేదు. గబ్బా గబ్బా నేను గారెలు వేసేసి ఇంక నా వెళ్ళిపోయినా. స్నానం చేస్తేనే నాకు ఫ్రెష్గా ఉంటుందని ఇంక వెళ్ళిపోయి స్నానం చేసేసిన తర్వాతనే నేను తినేలేక, నాతో పాటు మా సాయి కూడా ఉన్నాడు. నేను తినేలేక పది పావు ప అంతే పది పావు టైం అయింది. స్నానం చేసేసి వచ్చి కూర్చున్నాను అనమాట. ఇంక నాతో పాటు మా సాయి కూడా, నీతో పాటే నేను తింటా మమ్మీ అంటాడు. మీ ఇంట్లో కూడా అంతేనా? ఎవరన్నా మగపిల్లలు ఉంటే మీ ఇంట్లో కూడా అంతేనా? మా ఇంట్లో మటుకు మా సాయి అంతే, నాతో పాటే తింటాను అంటాడు. ఇంకా మేమిద్దరం అయితే కూర్చొని తిన్నాము. మా అమ్మ అయితే ఇంకా లెగవలేదు, ఇంకా ఆమె ఇష్టం, ఎప్పటికైనా లేకనే ఆమెను వదిలేసాను. ఈ వ్లాగు morning vlog కొద్దిగా తీశాను.
ఇదండి.
ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అందరికి బై.